మీ గ్రామవాసులకు మరియు తాండవాసులకు చెప్పింది ఏమనగా, మీ ఊళ్ళోకి ఒక రెండు ఎలుగుబంట్లు
Kamareddy జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని సామిర్యగూడి తండా అడవి ప్రాంతంలో ఎలుగుబంటి సంచారం. ఎలుగుబంటి సంచారంతో పరిసర ప్రాంతాల ప్రజలు భయాందోళన. ఫారెస్ట్ అధికారులు ఎలుగుబంటిని బంధించి అటవీ ప్రాంతానికి తరలించాలని వేడుకుంటున్న గ్రామస్తులు.
వచ్చింది. ఏముంటే మాకు ఇంటిమేట్ చేసేది మేము గిట్ట ఏమైనా ఉంటే రెస్క్యూ టీం తెచ్చేసి వీటికి మేము తీసుకుపోయే ప్రయత్నం కూడా చేస్తాము. అది దాని దగ్గర అది ఉన్నదానికి కావాల్సిన దానికి ఇరిటేట్ చేసేటట్ల ప్రయత్నం చేయకూడదు. మీరు పొలంలో చస్తే వాళ్ళ బాధ్యులు, వాళ్ళకి జైలు శిక్ష అవుతుంది. ఇంతకుముందు కటకింత అంటే అన్నట్లు అవుతుంది. ఏమన్నా అది కనిపిస్తే, కాలు కనిపిస్తే కన్సల్ట్ బీట్ ఆఫీసర్ కానీ సెక్షన్ ఆఫీసర్ కానీ మా మాకు కానీ ఒక ఫోన్ చేయండి, మేము ఇమీడియట్గా వచ్చేస్తాము. దాన్ని మేము తరిమి కొట్టే ప్రయత్నం చేస్తాం. తరిమి కొట్టాం తరిమి కొట్టడం తీసుకుపోయి వేరే ప్రదేశంలో అయినా దానికి సి ఇక షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మీరు మాత్రం కరెంట్ తీగలు పెట్టి దానికి ఏమన్నా చేనులలో నీళ్ళలో విషాలు కానీ అవి ఇవి ఇవి విషం కానీ పోసేసి ఎంట్రీ అవన్నీ పోసేసి చంపే ప్రయత్నం మాత్రం చేయకూడదు.
సాయంత్రం అయితే గుంపులు గుంపులుగా ఉండాలి సాయంత్రం.
గుంపులు గుంపులు గుండరు పోయేటప్పుడు ఎటన్నా అడవి సైడ్ అడవి ప్రాంతంలో చే చేనులు ఉంటాయి కదా, మీరు ఏమంటే గుంపులు గుంపులు పది మంది గుంపులు గుంపులు అవునా?
కెమెరా పెడదాం.
మేము రేపు ఎల్లుండి వచ్చేసి ట్రాప్ కెమెరాలు ఒక రెండు మూడు ట్రాప్ కెమెరాలు ఫిట్ చేస్తాం.
వీలైతే కెమెరా కూడా
ఏ ప్రదేశంలో ఎక్కడికి వస్తుందో చూస్తాం మేము మేము గిట్ట. జర మీరు గిట్ట మీ సహకారం గిట్ట మాకు ఉండాలి. ఓకేనా? Thank you.
దానికి మాత్రం హాని లేదు.
దానికి మాత్రం హాని చేయకూడదు. ఓకేనా? Thank you.
Bombay Bombay ఏ ఒకటి పడా కాల్చారు బా బా కాల్చు పడా కాల్చారు రా ముందర. అరే అల్ల ఉండగలదా జీవన్ ఇక జీవన్ ఒకటి పడాకాయ తమ్ముడు అటే ఆడబెట్టు.
గిలై గిలై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.